Hi friends, welcome back to my channel. Beautiful sari with designer work blouse అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. వీటిలో కలర్స్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. బ్లాక్ కలర్ చాలామంది అడిగారండి, అందుకనే తెప్పించాను. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిలో ఏదైనా శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా చాలా మోడల్ న్యూ మోడల్ శారీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. వీటిలో ఏ శారీ అయినా సరే ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు వీటిలో నేను ఒక శారీని ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అన్ని శారీస్ కూడా లుకింగ్ లైక్ ఏ వావ్ అన్నట్టే ఉన్నాయి. ఇందులో బ్లాక్ కలర్ ఉంది, రెడ్, బ్లూ, పర్పుల్, గ్రీన్ అన్ని కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, ఫ్లవర్ వర్క్స్తో వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ అండి వర్క్. ఇది శారీ ఫ్రెండ్స్. ఇప్పుడు పళ్ళు చూపిస్తాను. ఇదంతా పళ్ళు అండి. పళ్ళు సేమ్ ఇలానే వస్తుంది. ఓవరాల్ శారీ అయితే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే వన్ మీటర్ ఉంటుందండి కంపల్సరీ. వీటిలో ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యూ మోడల్స్ వస్తూనే ఉంటాయండి. Thank you for watching.